Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ ఎపిసోడ్లో మనము ప్రశ్న అనే టీంకి సమాధానం ఇవ్వబోతున్నాము. ఈ వీడియో తీయడానికి కారణము, యాక్చువల్గా నేను అనుకోలేదు ఈ వీడియో తీస్తానని, కానీ ఒక వీడియో చూసిన తర్వాత ఈ వీడియోకి సమాధానం ఇవ్వాలి అని అనుకున్నాను. సో ప్రశ్న టీం, మీ వీడియోస్ నేను చూస్తాను. I really appreciate your work. మీరు అడిగిన ప్రశ్నకు ఖచ్చితంగా సమాధానం ఇవ్వాలనే మేము ఈరోజు ఈ వీడియో తీయడం జరిగింది. ఒక రాంగ్ మెసేజ్ అలానే మిగిలిపోతుందనే నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. అందుకే దీనికి నేను సమాధానం ఇవ్వడానికి ముందుకొచ్చాను. సో మీరు అడిగిన మొదటి ప్రశ్న, ఆ మొదటి ప్రశ్నకు నా జవాబు.
ఓపెన్ చేయంగానే బైబిల్లో దేవుడు సృష్టి ఎలా చేశాడు ఇవన్నీ చెప్తూ యాడమ్ ఈవ్ గురించి మాట్లాడుతూ యాడమ్ని అంటే మనిషిని ఎట్లా క్రియేట్ చేశాడనే దాని మీద యాడమ్ని ఒక మట్టి తీసుకొని మట్టితో ఒక బొమ్మ చేసి దానికి ఊపిరి ఊది ప్రాణం పోసాడు అనేది ఒక పాయింట్ కదా. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వినడానికి చాలా ఇదిగా ఉంటుంది, కామెడీగా ఉంటుంది. కానీ సరే, కొంతమంది నమ్ముతున్నారు కాబట్టి, కొన్ని కోట్ల మంది నమ్ముతున్నారు కాబట్టి we should respect their belief system, not we should not we may disagree with their belief కదా. అయితే ఇట్లా దేవుడు యాడమ్ని చేసి మట్టితో చేశాడు కదా, కానీ అంటే మొదటి వ్యక్తిని అబ్బాయిని, మరి మొదటి అమ్మాయిని ఈవ్ని ఎలా చేశాడు దేవుడు? ఎలా చేశాడు? సేమ్ అలాగే మట్టితో మట్టి చేసి ఊపిరి ప్రాణం పోసాడా? కాదు. యాడమ్ యొక్క రిబ్ అంటే పక్కటెముకను తీసి ఆవిడని ఆ పక్కటెముకలో నుంచి ఆవిడని క్రియేట్ చేశాడు కదా. నాకు అర్థం కాని విషయం ఎప్పటి నుంచో నాకు అంటే ఈ బైబుల్ అనే పదం రాగానే నాకు గుర్తొచ్చేది ఇదే. ఏంటంటే ఫస్ట్ నువ్వు దేవుడు కదా, నువ్వు యాడమ్ని చక్కగా పద్ధతిగా ఒక మంచిగా ఒక బొమ్మలా చేసి ఊపిరి ఊది అని చెప్పారు. కరెక్ట్, వెరీ గుడ్, వండర్ఫుల్, బాగుంది. మరి అమ్మాయిని అలా ఎందుకు చేయలా? అమ్మాయినేమో అబ్బాయిలో నుంచి నువ్వు రిబ్ తీసి చేయడం ఏంటి? దీని వెనకమాల ఏంటి? దీన్నే పేట్రియార్కీ అంటారు, దీన్నే పితృస్వామ్య భావజాలం అంటారు. పితృస్వామ్య భావజాలం ఎందుకు అయింది అంటే ఎందుకు అవ్వదు? అమ్మాయి ఎప్పుడు అబ్బాయికి ఏమంటారు కిందనే ఉండాలి అనే ఒక, అంటే నేను అబ్బాయిని క్రియేట్ చేశా కానీ అబ్బాయి మాత్రం అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చిందంటే అబ్బాయిలో నుంచి వచ్చింది. దీనికి కొన్ని వర్సెస్ మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను.
ఆదికాండము 2వ అధ్యాయము 21-22 ప్రకారము దేవుడు హవ్వను ఆదాము యొక్క రిబ్ నుండి సృష్టించారు. ఇది మనకందరూ తెలుసు. ఇది అన్ఈక్వాలిటీయా లేదా ఇది ఐక్యతకు ఒక సంకేతమా? అదే కాకుండా ఆదాముకు అనుకూలమైన సహాయకురాలు అని 2వ అధ్యాయము 18వ వచనంలో కూడా చెప్పడం జరిగింది. ఇది బలమైన మద్దతు ఇచ్చే పాత్రగా దేవుడు సృష్టించాడు. ఆదాము పక్కన నుండి అంటే దానికి అర్థం ఏంటిది? ఇది ఈక్వాలిటీకి సూచన. పక్కన ఉండడానికి, తలపైన ఆధిపత్యానికి కాదు, కాళ్ళ కింద ఒత్తిడి చేయడానికి ఏమాత్రము కూడా కాదు. దేవుడు వీళ్ళిద్దరికీ ఈక్వల్ స్టేటస్ ఇచ్చాడు. ఆడవాళ్ళ నుండే కదండి ఈ మధ్యలో అందరు పురుషులు అనేది పుట్టారు, స్త్రీలు పుట్టారు. మగజాతి ఆడజాతి అందరూ ఒక తల్లి గర్భం నుండే కదా పుట్టింది. మళ్ళీ ఇక్కడ అన్ఈక్వాలిటీ ఎక్కడుంది? పురుషుడు కనగలుగుతాడా? కాదు కదా. అయితే మీరు అడిగిన రెండవ ప్రశ్న,
కొరింథియన్స్ 11లో Christ is the head of every man and husband the head of his wife and the head of Christ is God. So Jehovah ఏమో జీసస్ క్రైస్ట్ హెడ్ అయితే, జీసస్ క్రైస్ట్ ఏమో మ్యాన్కి హెడ్. ఆ మ్యాన్కి ఒక అమ్మాయి ఉంటుంది, భార్య. ఆ భార్యకి మాత్రం మ్యానే హెడ్. సో బేసిక్గా మరి దేవుడు అమ్మాయికి ఎందుకు హెడ్గా ఉండడు? ఎందుకంటే అమ్మాయి అబ్బాయి కిందే ఉండాలా.
ఈ మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 3వ వచనంలో ఉంది. ఒక పురుషుడికి శిరస్సు క్రీస్తు అయితే స్త్రీకి శిరస్సు పురుషుడు అని బైబిల్లో రాయబడింది. తల అనే పదము అధికారము లేదా ఆధిపత్యానికి సూచన కాదు. ఫస్ట్ ఇది అర్థం చేసుకోండి బ్రదర్. దీని అర్థము జవాబుదారీగా దారి తీయడము లేదా సేవించడము అనేది, మిగతా ఏం లేదు. క్రీస్తు సంఘానికి తలగా ఉన్నాడు అంటే క్రీస్తు సంఘానికి ఎంతో ప్రేమించాడు కాబట్టి తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చేశాడు. అలానే భర్త కూడా తాను తల అనంగానే ఏదో భార్యను పక్కన పెట్టడం కాదు, భార్యను బాధ్యతగా తీసుకోవాలి, సేవించాలి, ఆమెను ప్రేమించాలి, అదేవిధంగా ఆమె కొరకు ఏదైనా చేయడానికి ముందుకు రావాలి. ఇది బైబిల్ చెప్తున్న మాట. అయితే భర్తకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాడా దేవుడు? లేదు. బైబిల్ భర్తకు తలగా ఉండుమని చెప్పాడు, దానికి పెద్దవాడిగా ఆధిపత్యంగా ఉండమని చెప్పలేదు. ఎఫెసీ రాసిన పత్రిక 5:25లో భర్తకు ఈ సూచన ఇచ్చారు. భర్తలు మీ భార్యను క్రీస్తు సంఘాన్ని ప్రేమించినట్లుగా ప్రేమించుడి అని ఎంత క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. క్రీస్తు సంఘం కొరకు తన ప్రాణం అర్పించాడు. ఇక్కడ భర్తకు భార్య పైన ఏదో ఆధిపత్యం లేదు కదా. భర్త తన భార్య కోసం ప్రేమతో మరియు త్యాగంతో జీవించాలని చెప్పాడు. సో కాబట్టే మీకు ఈ జవాబు ఇవ్వడం జరిగింది. మూడో ప్రశ్న,
ఇప్పుడు కొంతమంది ఈ దీనికి కొంతమంది ఎలాంటి స్టేట్మెంట్ అంటే ఎలాంటి ఆన్సర్ కౌంటర్ కింద వస్తారంటే, నువ్వు మాట్లాడుతుంది ఓల్డ్ టెస్ట్మెంట్ గురించి, జెనసిస్ గురించి, ఓల్డ్ టెస్ట్మెంట్, దాని తర్వాత న్యూ టెస్ట్మెంట్ వచ్చింది. ఇప్పుడు మేము అందరం న్యూ టెస్ట్మెంట్ ఫాలో అవుతున్నాం. ఆహా, అయితే మరి బైబిల్లో రెండు వర్షన్స్ ఎందుకు? ఆ వర్షన్ తీసేయండి. మీరు చర్చెస్లో మాట్లాడుకునేటప్పుడు ఓల్డ్ టెస్ట్మెంట్ నుంచి వర్సెస్ ఏం వాడొద్దు. వాడుతున్నారా వాడట్లేదా? వాడుతున్నారు కదా. మరి వాడుతున్నప్పుడు ఎందుకు మాట్లాడకూడదు? మాట్లాడతారు, బరాబర్ మాట్లాడతారు. ఎందుకంటే మీ సృష్టి మొదలైంది అనేది అక్కడి నుంచి కదా. ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్లో సృష్టి ఎలా మొదలైందో చెప్తారా? చెప్తే కొంచెం చెప్పండి కామెంట్స్లో దయచేసి.
ఒకసారి ఆలోచించండి. హిస్టరీ అనేది హిస్టరీ నుంచి మనం నేర్చుకుంటామా లేకపోతే దాన్ని తీసివేయమని చెప్తామా? హిస్టరీ అనేది ఆ సమయంలో జరిగిన మాటలు, లేకపోతే ఏదైతే చరిత్ర ఉందో, ఇన్సిడెంట్ ఉందో, ఇవన్నీ రేపు ఫ్యూచర్లో ఇలా జరగొద్దు అన్న దాని గురించే కదా హిస్టరీ అనేది చెప్తా ఉంటాము. హిస్టరీ నుంచి మనం నేర్చుకుంటామే కానీ హిస్టరీని పాటించమని ఎవరు చెప్పము కదా.
పాటించిన వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో మనకందరికీ తెలుసు. అందుకనే యేసుక్రీస్తు వచ్చారు. వచ్చిన తర్వాత తాను ఇచ్చిన కట్టడల ప్రకారంగా మనం నడుస్తున్నాము. అంతేకాని హిస్టరీని మాత్రం మనము డిలీట్ చేయలేము. ఆ హిస్టరీని ఎవరు కూడా ఎరేస్ చేయలేరు. కాబట్టే అక్కడ ఏదో స్త్రీలపైన జరిగింది అని కొత్త నిబంధనలో జరగలేదనేది అలాంటిది కాదు. బైబిల్ ఆడవాళ్ళను ఈక్వాలిటీ గురించి మాట్లాడింది, కానీ ఒకరి కింద పడి వాళ్ళ కాళ్ళ కింద ఉండమని ఎక్కడ చెప్పలేదు.
ఇక రెండో verses Corinthians 11:7-9. For man is the image and glory of God, but woman is the glory of man. Wow, wonderful. For man did not come from women, but woman from man. Neither was man. ఎందుకు తెలుగులో చెప్తాను, మీకు ఇంకా చాలా క్లారిటీగా ఉంటుంది. పురుషుడైతే దేవుని పోలికయు మహిమై ఉన్నాడు గనుక తన తల మీద ముసుగు వేసుకొనకూడదు, కానీ స్త్రీ పురుషుని మహిమయ్యి ఉన్నది, మహిమయ్యి ఉన్నది. స్త్రీ పురుషుని మహిమయ్యి ఉన్నదంట. ఏలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగిన కానీ పురుషుడు స్త్రీ నుండి కలగలేదు. అది చూసారా? అంటే నేనేం చెప్తున్నానంటే women is the glory of man అంట. అమ్మాయి మనిషి కాదు, ఉమెన్ is a glory. అంటే మనం ఎప్పుడు కూడా నేను చెప్తా ఉంటాను చూసారా, ఈ ఫెమినిస్టిక్ మూమెంట్ గురించి మాట్లాడుతున్నప్పుడు, ఫెమినిజం గురించి మాట్లాడుతున్నప్పుడు, women are treated as items, women are treated as objects, objectifying the women, objectifying women. Women are అంటే పరువుగా చూస్తారు ఆడవాళ్ళని. మగాడు ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో రిలేషన్షిప్లో ఉంటే మనం పరువు పోయినట్టు ఫీల్ అవ్వం, కానీ అమ్మాయి ఒక అబ్బాయితో రిలేషన్షిప్లో ఉంటే పరువు పోయిందని ఫీల్ అవుతాం. ఇది ఇట్లాంటి మతంలో ఉండే వివక్ష నుంచే ఇవన్నీ మొదలైనవి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మహిమ అంటే ఏంటిది? ఇక్కడ మహిమ అంటే పెద్దరికం అనేది కాదు, ఇది గౌరవానికి సూచన. మగవాడు దేవుని రూపంలో సృష్టించబడినప్పుడు, అంటే దేవుని లక్షణాలతో ఉన్నప్పుడు, స్త్రీ మగవాడి మహిమ అంటే ఆమె మగవాడి సహాయకురాలుగా, ఆమె ద్వారా కుటుంబము, ప్రేమ, సంబంధాలు ఇవన్నీ దేవుడు ఆ మహిళ ద్వారా చేయడం అనేది జరిగింది. దీంట్లో అన్ఈక్వాలిటీ ఎక్కడ కనిపిస్తుంది? ఒక క్రికెట్ టీంలో క్యాప్టెన్తో పాటు ప్లేయర్స్ ఉంటారు. క్యాప్టెన్ చెప్పింది ప్లేయర్స్ వింటే, ప్లేయర్స్ చెప్పింది కూడా క్యాప్టెన్ వింటాడు. అంటే దానికి అర్థం ఏంటిది అంటే వాళ్ళకు లీడర్ లాగానే పెట్టాడు, కానీ నేను లీడర్ కాబట్టి మీరందరు వినడం కాదు. ప్లేయర్స్ మాట క్యాప్టెన్ గౌరవించాలి, అదేవిధంగా క్యాప్టెన్ కూడా తన ప్లేయర్స్ని గౌరవించాలి. అప్పుడే టీం వర్క్ అని అంటాము. They all play for the country. వాళ్ళు కలిసి ఆడితేనే కంట్రీకి గ్లోరీ. అలానే దేవుడు చేసిన ఒక మనిషి, ఒక స్త్రీకి వాళ్ళు ఒక పాత్రలో ఉన్నప్పుడు ఆ పాత్ర దేవునికి మహిమపరిచేలాగా ఉండాలి. మరి ఇందులో పురుషతత్వం ఎక్కడుంది? ఏమీ లేదు కదా.
ఆడవాళ్లకు ఒక డ్యూటీ ఇచ్చినప్పుడు పురుషులకు మరొక డ్యూటీ ఇచ్చారు. మరి ఆడవాళ్ళు చేసే పని పురుషులు చేయరు, పురుషులు చేసే పని చాలా మటుకు స్త్రీలు చేయరు. అక్కడ ఇన్ఎక్వాలిటీ కనిపిస్తలేదా? దేవుడు ప్రతి వానికి ఒక డ్యూటీ ఇచ్చాడు. ఏ క్రిస్టియన్ కంట్రీస్ అయితే ఉన్నాయో ఆ క్రిస్టియన్ కంట్రీస్లోనే ఎక్కువగా ఆడవాళ్ళు ఫ్రీగా ఉన్నారు. Then what about our country? ఇక్కడ ఆడవాళ్లకు దేవీ దేవతతో భావిస్తున్నారే కానీ వాళ్ళకి ఇలాంటి స్వేచ్ఛ ఇస్తున్నారా?
ఇప్పుడు మనుస్మృతి గురించి మనం మాట్లాడుతున్నప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడకూడదు? మీ మతం కింద ఉండే తప్పులు మీకు కనిపించట్లేదా? మీ క్రిస్టియనిజంలో ఉండే తప్పులు మీకు కనిపించట్లేదా? క్రిస్టియానిటీలో ఉండే తప్పులు.
చాలా మంచి ప్రశ్న అడిగారు బ్రదర్. క్రిస్టియానిటీలో ఈ తప్పు కనిపిస్తుంది అని మీరు చెప్తున్నారు. ఒకవేళ మీకు అది తప్పులాగా కనిపిస్తుందేమో, దీనికి డిస్కస్ చేసి దీని గురించి ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేద్దాం. ఒకవేళ ఆన్సర్ లేకపోతే ఖచ్చితంగా ఇది తప్పు కిందకే వస్తుంది. ఒక ప్రశ్నకు జవాబు లేకపోతే అది ప్రశ్నగానే మిగులుతుంది. సో కాబట్టి మీలాంటి వాళ్ళు ఇంకా ఎన్నో బైబిల్కి సంబంధించిన వీడియోస్ తీయాలని నేను కోరుతున్నాను. మీకున్న సందేహాలు పబ్లిక్లో పెట్టండి, మేము ఇదే విధంగా సమాధానం ఇవ్వడానికి ముందుకు వస్తూనే ఉంటాము.
మళ్ళీ కరెక్షన్కి వచ్చేస్తారు, అది క్రిస్టియనిజం కాదండి క్రిస్టియానిటీ, నువ్వు తెలుసుకొని మాట్లాడాలి అంటారు. తెలుసుకున్నా అందుకే మాట్లాడుతున్నా.
కాదు బ్రదర్, మీరు క్రిస్టియానిటీ గురించి సరిగా తెలుసుకోలేకపోయారు. ఎక్కడో ఒక చోట నుండి కొన్ని వర్సెస్ తీసుకొని వచ్చి మీరు ఇలా ప్రశ్న అడగడంలో తప్పేం లేదు. కానీ ఆ వర్స్ వెనుకలో ఉన్న కాంటెక్స్ట్ ఏంటిదో మీరు అర్థం చేసుకోకపోతే అది ఎప్పటికీ మీకు అర్థం కాదు.
ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయునో లేక ప్రేమించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును. పురుషుడు తల మీద ఏం వేసుకోకూడదు, మగాడిగా మన ఇష్టం ఎట్టైనా ఉండొచ్చు. కానీ నెక్స్ట్ వర్షన్ చూడండి, ఈ దీంట్లో నేను 11లోనే 3 4 4 5 చదువుతున్నాను. ఏ స్త్రీ తన తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఏలయనగా అది ఆమెకు క్షౌరం అంటారు కదా, అది చేయబడినట్లుగానే ఉండును. స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలను కత్తిరించుకొనవలెను. అమ్మా, మీరు ఒకవేళ ఈ క్రిస్టియానిటీ ఫాలో అయితే మీరు ముసుగు వేసుకొని ఉండాలా, మీరు గుర్తుపెట్టుకోవాలా. మీరు ఒకవేళ ముసుగు వేసుకోకపోతే క్షౌరం చేసుకోవాలా. ఇప్పుడు కొంతమంది అంటారు ఇది కేవలం చర్చ్ గురించే మాట్లాడుతున్నాం మేము అంటారు. చర్చ్లో అయినా సరే ముసుగు వేసుకోకుండా చాలా మంది ఉంటారు. మీరు ఒకవేళ వేసుకుంటే అర్జెంట్ మీరు బయటకు రాగానే క్షౌరం చేసుకోవాలా. అర్థమైందా? ఇది ఎంత దారుణమైన కల్చర్ ఇది.
<laughs> మీరు చెప్పిన మాట చాలా మటుకు లాజికల్గా ఉంది. ఈ విషయంలో చాలామంది సేవకులు తప్పుడు మాటలు ప్రసంగిస్తూ ఉంటారు. ఈ పాయింట్ మీరు హైలైట్ చేసినందుకు I really appreciate. చాలామంది ఈ మధ్యలో కొంతమంది సేవకులు వాళ్ళకు కొన్ని విషయాలు తెలియనందుకు స్త్రీల గురించి ఇలాంటి మాటలు మాట్లాడతారు. కానీ వాస్తవంగా అది కాదు. ఆ మాట కేవలము కొరింథీయులకు కేవలము కొరింథీ పట్టణానికి సంబంధించిన స్త్రీలకు మాత్రమే చెప్పడము జరిగింది. ఎందుకు అనంటే అక్కడ ఉన్న ఒక సమాజము, ఆ కమ్యూనిటీ చాలా భయంకరమైన వ్యభిచారానికి అలవాటైన వాళ్ళు. అందులోకెళ్ళి చాలా మటుకు ఆడవాళ్ళు క్రీస్తుని నమ్ముకొని వాళ్ళు సంఘంలో రావడం స్టార్ట్ అయ్యారు. కాబట్టి వాళ్ళకు కొన్ని సూచనలుగా, కట్టడలుగా వాళ్ళకు చెప్పడం జరిగిందే కానీ ఇది ప్రస్తుతానికి కంటిన్యూగా ఇది ఏదో రూల్ అనేది కాదు. అలానే ఈ విధంగానే ఉండాలని చెప్పడం కూడా ఏమాత్రము కాదు. సో కాబట్టి మీరు ఈ పదాన్ని చదివారు, బాగానే ఉంది, కానీ ఎవరితో చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అనే సందర్భం ఒక్కటి అర్థమైతే చాలండి. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు, మన కష్టాలను చూస్తాడు, మన ప్రవర్తనను చూస్తాడు. కానీ అది కేవలము కొరింథీకి మాత్రమే చెప్పడం జరిగింది. ఒకవేళ మహిళ తలపైన ముసుగు వేసుకున్న తప్పేముంది? అది ఒక గౌరవానికి సూచన. సో అంతేకాని బైబిల్లో ఆడవాళ్ళను చిన్న చూపు చూస్తున్నారనే అర్థము ఏమాత్రము కాదు.
34, 1 Corinthians 14, Corinthians 14:34 and 35. స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసినదే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు, ఈలాగు ధర్మశాస్త్రమును చెప్పుచున్నది. బైబిల్లో ఏం సెలవు ఇచ్చారంటే స్త్రీలంట సంఘంలో అంటే చర్చెస్లో అంట మౌనముగా ఉండవలెను. మీరు మాట్లాడుతున్నారా? మాట్లాడకూడదు, గుర్తుపెట్టుకోండి. మరి అదేంటిది, చాలామంది మనకి ఈ లేడీ పాస్టర్స్, లేడీ రెవరెన్స్ వీళ్ళు కూడా చెప్పేస్తుంటారు వాక్యాలు ఇవన్నీ, ఈ బైబిల్ గురించి మాట్లాడేస్తుంటారు. ఆ ఒక ఆమె డైరెక్ట్గా దశంభాగం ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. అదేంటిది? ఇక్కడేమో సంఘములో మౌనముగా ఉండవలను స్త్రీ లోబడి ఉండవలసిందే అంటే లోబడి వారు అంటే స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలను, వారు లోబడి ఉండవలసినదే కానీ మాటలాడుటకు వారికి సెలవు లేదు. ఇది మరొకవేళ మీరు ఏమైనా మీరుతున్నారని చూసుకోండి. ఒకవేళ మీరకూడదు, అట్లా ఎట్లా మనం ఒప్పుకుంటామా? జనరల్గా మన ఇంట్లోనే అనుకుందాం, నువ్వు మాట్లాడకూడదు ఇక్కడ అన్నావు అనుకో, ఇంట్లో ఎలా అనిపిస్తుంది? ఊరుకుంటారా? ఒక్క తనుదా అంటారు. ఎవరైనా సరే, అది మన అమ్మను కానీ, మన అక్కను కానీ, చెల్లిని కానీ, భార్యను కానీ, కూతురుని కానీ, ఎవరినైనా సరే మనం మాట్లాడొద్దు నువ్వు అంటే ఎందుకు ఊరుకుంటారు? అంటే వాళ్ళకున్న బేసిక్ ఫండమెంటల్ రైట్ని మనం తీసేయట్లేదా?
Thank you so much. మీరు ఈ మాట చెప్పినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు అనంటే ఇది చాలా మటుకు చాలామందికి ఉన్న ప్రాబ్లము. దీన్ని తప్పుడు విధంగా చాలామంది తీసుకుపోయి ఆడవాళ్ళ నోర్లు మోయించడానికి ఇష్టపడతారు. కానీ వాస్తవంగా ఇది అలా కాదు. ఆ సమయంలో స్త్రీలు మౌనంగా ఉండాలి అని చెప్పడానికి ముఖ్యమైన కారణం ఏంటిది అని అంటే, ఎప్పుడైతే పౌలు గారు ఆ సందర్భం మాట్లాడుతున్నారో అక్కడ ఉన్న మహిళలకు ఒక విధంగా చెప్పాలంటే యూదుల కల్చర్ ప్రకారంగా ఆడవాళ్లకు సరి అయిన శిక్షణ అనేది ఉండదు. పురుషులే ఎక్కువగా ధర్మశాస్త్రాన్ని చదువుకొని ఉంటారు కాబట్టి పబ్లిక్ ప్లేసెస్లో వాళ్ళు క్లియర్గా ఎక్కడ పడితే అక్కడ తన ధర్మశాస్త్రాన్ని బోధించేవాళ్ళు. కానీ మహిళలు ఆ విధంగా కాదు.
అందుకే వాళ్ళు చాలా విషయాలలో మౌనంగా ఉండుమని చెప్పారు. మన దగ్గర సబ్జెక్ట్ లేనప్పుడు మనం మాట్లాడడం అనేది తప్పు. సో కాబట్టే మహిళలను ఆ సమయంలో మౌనంగా ఉండమని చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు ఇంటికి వెళ్ళి మీ భర్తను అడగండి అని చెప్పారు. Because అప్పటికే భర్త ఆ ధర్మశాస్త్రాన్ని చదివి ఉన్నాడు కాబట్టే. కానీ ఆ మాట మనం ఒకవేళ ఆలోచిస్తే ఈ కాలంలో చాలామంది ఆడవాళ్ళు ఎందుకు సువార్త సేవ చేస్తున్నారు, ఎందుకు వాళ్ళు స్టేజ్లు ఎక్కి ప్రసంగాలు చేస్తున్నారు? అదంతా ఆ సమయంలో జరిగిన సందర్భాన్ని బట్టి వాళ్ళు మాట్లాడారు. కానీ ఇది అప్లికేబుల్ ఏమాత్రము ప్రజెంట్ సిచ్యువేషన్లో లేదు. పైగా ఆడవాళ్లకు ఇంకొక విధంగా చెప్పాలంటే గలతీ రాసిన పత్రికలో 3:28 మనం చదివితే స్త్రీలు పురుషులను దేవుడు సమానంగా చేశాడు అని క్లియర్గా మనకు అక్కడ వచనము కనిపిస్తుంది. సో ఏ తేడా లేకుండా దేవుడు ఇద్దరికి సమానమైన హక్కు ఇచ్చాడనేది మనకు అర్థమవుతుంది. ఆ సమయంలో పురుషులను కూడా దేవుడు ఎన్నో విధాలుగా చెప్పారు. దయచేసి అది కూడా మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు మీరు చదువుతారని నేను కోరుతున్నాను.
అండ్ తిమోతి 2:11-14, అసలు మామూలుగా లేవు అరాచకాలు చూస్తుంటే. తిమోతి 2:11 2:11-14 అంట. రైట్, వెళ్ళిపోయింది అక్కడ. ఆంటీ ఎక్కడికి వెళ్ళిపోయావు? A woman should learn in quietness and full submission. Submissive mentality ఎక్కడి నుంచి వచ్చిందని మీరు ఒకవేళ అనుకుంటే ప్రతి మతంలో ఉమెన్ సబ్మిసివ్గా ఉండాలి. A woman should be submissive అనేది ఇదే. A woman should learn in quietness and full submission. I do not permit a woman to teach. Listen, వినండి. I do not permit a woman to teach or to have authority over a man. విన్నారా? She must be silent. A woman should be silent. She should not have any authority, and the God is not permitting you. My dear ladies, my dear women who follow Christianity, you just understand these verses. స్త్రీలు ఎవరైతే దీన్ని ఈ బైబిల్ లేకపోతే క్రిస్టియానిటీని ఫాలో అవుతారో వాళ్ళు దయచేసి మీరు ఈ వర్సెస్ని చూడాలా. ఏది? తిమోతి 2:11-14, 2:11-14. స్త్రీలు మౌనముగా నుండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనముగా నుండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను.
బ్రదర్, మీరు చెప్పిన పాయింట్ ఏదైతే ఉందో సేమ్ నేను లాస్ట్ పాయింట్ ఏదైతే చెప్పానో దానికే అప్లికేబుల్. ఆ టైంలో మహిళలు సరిగా ఎడ్యుకేషన్ తీసుకోలేదు కాబట్టి, వాళ్ళకు ధర్మశాస్త్రం గురించి సరి అయిన అవగాహన లేదు కాబట్టి వాళ్ళను మౌనంగా ఉండమని చెప్పారు. అదేవిధంగా వాళ్లకు మధ్యలో ఏది మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు అంటే దానికి కారణం ఏంటిది అంటే, మనకు ఒక సబ్జెక్ట్ రానప్పుడు డౌట్ అనేది అడుగుతాము. ఆ డౌట్ అనేది పర్సనల్గా అడుగుతామే కానీ బోధిస్తున్నప్పుడు మాత్రము, ప్రసంగాల సమయంలో మాత్రము అడగలేము. అందుకనే వాళ్లకు ఏ విధమైన అధికారము అనేది ఇవ్వలేదని మీరు అనుకుంటారు. కానీ ప్రస్తుతానికి ఆడవాళ్ళు ఈ మధ్యలో అందరూ దేవుని సేవ చేస్తూ అందరికీ సువార్త ప్రకటించుమని దేవుడు అధికారం ఇచ్చాడు.
ఆడవాళ్ళు పురుషులు అనేది తేడా లేకుండా అది ఆ సమయంలో జరిగింది. ఎందుకు జరిగింది అంటే అప్పుడు they are all uneducated, వాళ్ళకు అవగాహన లేదు కాబట్టి చేయడం జరిగింది.
డ్యూటరానమీని ఏమంటారంటే, ఇందాక రాలేదు కదా, దీన్ని ద్వితీయోపదేశ కాండం, Deuteronomy 22 and verses వచ్చేసి 28. 28. If a man meets a virgin who is not betrothed and seizes her and lies with her. ఒక అబ్బాయి తనకి ఇష్టం లేకుండా ఉన్న ఒక అమ్మాయిని, తనకి ఇష్టం లేకపోయినా సరే, తనకి ఇష్టం లేకపోయినా seizes her and lies with her అంటే అమ్మాయితో సెక్స్ చేస్తే అండ్ they are found, వాళ్ళకు ఒకవేళ కనిపిస్తే, then the man who lay with her shall give to the father of the young women 50 shekels of silver. ఒక 50 షెకల్స్ ఆఫ్ సిల్వర్ అంట అప్పట్లో. మరి ఇప్పుడు మనం ఎట్లయితే క్యాష్ ఇస్తామో, ఫైన్లు వేస్తామో అట్లాగా ఇచ్చి, and she shall be his wife because he has violated her. అర్థమైందా? He may not divorce her all his days. మళ్ళీ డివోర్స్ కూడా ఇవ్వకూడదు. ఒక వ్యక్తి ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా సెక్స్ చేస్తే, అంటే టెక్నికల్లీ రేప్ చేస్తే, ఆడంట కొంత డబ్బులు అమ్మాయి వాళ్ళ నాన్నకి ఇవ్వాలి. మళ్ళీ అమ్మాయి వాళ్ళ నాన్నకిచ్చి ఆ అమ్మాయికి ఇచ్చాడు పెళ్లి చేయాలి. అంటే సింపుల్గా రేప్ చేసిన రేపిస్ట్ని ఆడ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయమంటున్నారు. ఇంతకంటే దారుణమైన వరుస ఏమైనా ఉందా? దీన్ని మీరు ఇంగ్లీష్లో తప్పు చెప్పారు కాబట్టి మేము తెలుగులో చెప్తాము అని చెప్పని చెప్తారు. కాబట్టి నేను దీని గురించి కూడా మాట్లాడతా.
వద్దు బ్రదర్, అర్థమైపోయింది మీరు చెప్పిన మాట. ద్వితీయోపదేశ కాండంలో ఇక్కడ ఒక మహిళకు ఎవరైనా రేప్ చేస్తే ఆమెను భార్యగా చేసుకోమని చెప్పడంలో తప్పేముంది? చట్టం అదే చెప్తుంది కదా. అంటే ఆమెను చెడిపేసిన తర్వాత ఆమెను వదిలేయాలనా? కాదు కదా. ఇది దారుణమైన వర్స్లా కనిపిస్తుందా, లేకపోతే ఆ అమ్మాయికి న్యాయం చేయడం అనేది జరుగుతుందా? ఆ అమ్మాయికి న్యాయం కావాలనే కదా చేయడం జరిగింది. అచ్చా, మీరు చెప్పిన మాట ఇది బాగుంది, కానీ దీనికన్నా మీరు కాస్త 2-3 వచనాలు పైకి వెళ్ళారనుకోండి, ఎవరైనా పురుషుడు స్త్రీని రేప్ చేయాలని ట్రై చేస్తే ఆమెను చంపేయని చెప్పము. స్త్రీకి ఒక న్యాయం అనేది మనకు బైబిల్లో కనిపించదు. కాకపోతే సిచ్యువేషన్ని బట్టి ఎలాంటి జడ్జ్మెంట్ ఇవ్వాలో అనేది బైబిల్ మనకు చూపెడుతుంది. సో ఇక్కడ మీకు ఎలాంటి తేడా కనిపించినా, మీకు ఇందులో కూడా ఇప్పుడు కూడా అన్యాయం కనిపిస్తే ఇంకా మేము ఏమీ చేయలేము. కానీ మీరు అడిగిన ప్రశ్నలకు నేను రియల్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు అడిగిన ఈ ప్రశ్నలకు సమాధానం ఇచ్చారని నేను కోరుతున్నాను. God bless you all. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీరు చేయండి, మేము అదే విధంగా సమాధానం ఇస్తూ ఉంటాము. Thank you. God bless you. Prashna team.